హైమండార్ఫ్ ఆత్మబంధువులైనటువంటి ఆదివాసీ ఆత్మబంధు ఆత్మబంధువులు హైమండార్ప్ దంపతుల ముప్పై ఏడవ వర్ధంతి సభకు విచ్చేసినటువంటి గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే గారు కోవ లక్ష్మి గారికి మరియు ఖానాపూర్ మిత్రుడు సోదరుడు చిన్న వయసులోనే కష్టపడి ఎమ్మెల్యే అయినటువంటి నా సోదరుడు వెడ్మ బొజ్జు గారు, గౌరవనీయులు సోయం బాపురావు దాదా, ఎక్స్ ఎమ్మెల్యే సక్కు దాదా గారు, పద్మశ్రీ పేపి గారు, ఎంపీపీ గారు, మార్లవాయి సర్పంచ్ గారు విశ్వనాథ్ గారు, తర్వాత పర్దాన్ సంఘం దాదా గారు అందరికీ కూడా వేదికపై ఉన్నటువంటి నా మిత్రులందరికీ కూడా ఆదివాసీ నుంచి ఉద్యమాభివందనాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు, పోలీస్ డిపార్ట్మెంట్ మిత్రులకు, హెల్త్ డిపార్ట్మెంట్ అండ్ ఇక్కడికి విచ్చేసినటువంటి అక్కలకు అన్నలకి అందరికీ కూడా మరోసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, నిజంగా ఈ ప్రాంతానికి కుమ్రం భీం పోరాటం తర్వాత మరి ఈ ప్రాంతంలో ఏం జరుగుతుంది, ఇంత పెద్ద పోరాటం ఎందుకు జరిగింది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి ఆనాడు ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా తెలంగాణ ప్రాంతాన్నేమో నిజాములు పరిపాలన చేస్తుండేది, ఆంధ్ర అటు ప్రాంతాన్నేమో బ్రిటిష్ పరిపాలన. ఆ క్రమంలో మరి నిజాం రాజు బ్రిటిష్ ప్రభుత్వాన్ని కోరి మానవ శాస్త్రవేత్త అయినటువంటి హైమండార్ప్ గారిని ఈ ప్రాంతానికి పంపించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఎందుకు ఇంత పెద్ద ఉద్యమం జరిగింది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి అయితే ఈ మార్లవాయి గ్రామము చుట్టుపక్కల గ్రామాలకి గ్రామాలకి అంటే మధ్యగా ఉంది కాబట్టి ఈ గ్రామం నుంచి ఈ చుట్టుపక్కల గ్రామాలకి ఎక్కడికైనా వెళ్ళడానికి అనువుగా ఉన్నటువంటి ఈ గ్రామము. అందుకని ఇక్కడ నుంచి జోడేఘాట్ అంటే జోడేఘాట్లో పన్నెండు గ్రామాలు పోరు గ్రామాలను సందర్శిస్తూ చూస్తూ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకుంటూ వాళ్ళు తినేటువంటి ఆహారం ఎట్లాంటిది, వాళ్ళు కట్టుకునే బట్టలు ఎట్లాంటివి, వాళ్ళ సంస్కృతి ఏంటిది, వాళ్ళ సాంప్రదాయం ఏంటిది, మిగతా ప్రజలతోటి వాళ్ళు ఎలా మమేకమై ఉన్నారనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి చాలా మరి తను ఎన్నో రకాలైనటువంటి పుస్తకాలు రాశారు ఆదివాసుల పైన రాసి. మరి అప్పుడున్నటువంటి దాని తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ నివేదిక పంపించడం అనేది జరిగింది. అప్పుడు నిజంగానే మిగతా ప్రజలతో మమేకమై మమేకమైనటువంటి పరిస్థితి లేదు. మరి కట్టుబట్టు వేషధారణ అన్ని కూడా వేరుగా ఉన్నాయి, సంస్కృతి సాంప్రదాయాలన్నీ కూడా వేరుగా ఉన్నాయి. వీళ్ళ యొక్క గుంపు గూడాలు మాత్రమే ఉంటాయి, మిగతా జనంతో కలిసి బతకడం చిన్న చాలా కష్టం. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు కాబట్టి వీరికి వీరికి ప్రత్యేకమైనటువంటి చట్టాలు తీసుకురావాలి. వీళ్ళ ఎడ్యుకేషన్ ముఖ్యంగా ఇంపార్టెంట్, ఎడ్యుకేషన్ ఉంటే అభివృద్ధి జరుగుతారనేసి మరి హైమండార్ప్ గారు ఒక నిజ నిజంగా పట్టుదలతో ఒక మా మొట్టమొదటిసారిగా మార్లవాయిలో ఒక స్కూల్ను కూడా ఏర్పాటు చేయడం జరిగిందంట మొట్టమొదటిసారిగా. అప్పుడు ఎందుకంటే విద్య ఉంటే ఎలాగైనా అభివృద్ధి చెందుతారు, వాళ్ళ జ్ఞానం ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చేయగలుగుతారు అనేటువంటి ఒక విద్యను ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యను అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఆలోచన పెట్టుకోవడం అనేది జరిగింది. కానీ నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఇప్పటికీ హైమండార్ప్ గారి వర్ధంతి ముప్పై ఏడవ వర్ధంతి జరుగుతున్నటువంటి క్రమంలో కూడా ఆదివాసుల విద్య ఆమడ దూరంలో ఉందని చెప్పుకోవడానికి ఎలాంటి సందేహం లేదు అని నేను అనుకుంటున్నాను. కనీసం ఇక్కడ ఈ ప్రాంతాలలో ఏం కావాలంటే కూడు, గూడు, నీరు, రవాణా, విద్య, వైద్యం, వ్యవసాయం, ఇవి చిన్న చిన్న ఇండస్ట్రీలు. ఇవి ఉంటే తప్పకుండా ఈ ప్రాంతము అభివృద్ధి అవుతుంది. ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే గత ప్రభుత్వాలను కూడా మేము కోరడం జరిగింది, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. ఇక్కడే ఖానాపూర్ ఎమ్మెల్యే గారు బొజ్జు తమ్ముడు ఉన్నారు. ఈ యొక్క ఈ సమస్యని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను తప్పకుండా మీ ద్వారా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఇక్కడ చిన్న చిన్న ఇండస్ట్రీలు ఏర్పాటు చేస్తే ఇక్కడే చదువుకునేటువంటి విద్యావంతులు ఎవరైతే ఉన్నారో ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగులు చేస్తూ ఉద్యోగాలు చేస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారనేటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తారనేసి ఈ సందర్భంగా కోరుతున్నాను తమ్ముడు. ఇక చూసుకున్నట్టయితే నిజంగానే చాలా ప్రాంతాలలో ఆ ఇప్పటికీ బాలింత మరణాలు ఇప్పటికీ జరుగుతున్నాయంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే మనకు రహదారులు లేవు సరిగ్గా, లేకపోవడం వల్ల ఇప్పటికీ బాధ ఊట్నూరు మండలంలోనే, ఇంద్రవెల్లి మండలంలోనే, ఇప్పుడు ఇక్కడ ఇలాంటి ప్రాంతాలలో చాలా ప్రాంతాలలో మరి బాలింత మరణాలు అయితే బాగా జరుగుతున్నాయి. ఇగో ఇక్కడ రోడ్డు సౌకర్యాన్ని కూడా వేసే విధంగా మీరు ప్రయత్నం చేస్తారు, మీ ద్వారా తెలియజేస్తారు ప్రభుత్వానికని నేను కోరుతున్నాను తమ్ముడు. మీ మీరే ఉద్యమాల్లో ఉన్నప్పుడు ఇక్కడ తప్పకుండా యూనివర్సిటీ ఏర్పాటు చేయాలనేటువంటి విషయాన్ని కూడా మీరు చాలా సందర్భాల్లో ఉద్యమాలు చేయడం అనేది జరిగింది. ఆ ఉద్యమ ఆ ఉద్యమ భావనతోటే, ఆ ఉద్యమ స్ఫూర్తితోటే ఈసారి కూడా ప్రభుత్వాన్ని మీరు తప్పకుండా ఈ ప్రాంతంలో యూనివర్సిటీని ఏర్పాటు చేసేసి ఇక్కడ విద్యార్థులను చదివించి ఇక్కడే ఉద్యోగాలు చేసే విధంగా మీ ద్వారా ప్రయత్నం చేస్తారనేసి కోరుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెండు కూడా కలిసి ఈ ప్రభుత్వాన్ని అభివృద్ధి చేసే విధంగా ప్రయత్నం చేస్తాయనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.